హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రొయ్యల పులావ్ని చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రాన్స్తో ఇలా ఫ్రైడ్ పులావ్ ప్రిపేర్ చేసాము అంటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఇక్కడ నేను బాస్మతి రైస్తో కాకుండా మనం రోజు నార్మల్గా ఇంట్లో వాడే బియ్యంతోనే ఈ పులావ్ని ప్రిపేర్ చేస్తున్నాను. బయట కొన్న మసాలాలు ఏమీ వాడకుండా నార్మల్గా ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా తక్కువ మసాలాతో ఈ రొయ్యల పులావ్ని చేశాను. చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసి రొయ్యల్లో ఉన్న నరాలు కూడా తీసేసి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పుని కొంచెం పసుపుని కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి ముందుగా ఈ రొయ్యల్ని ఉడికించాలి. రొయ్యల్లో నుంచి నీళ్ళు ఊరి ఈ ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. ఇక్కడ నేను కేజీ వరకు రొయ్యలు తీసుకున్నాను కదా, రైస్ వచ్చేసి 3/4 కిలో రైస్ని తీసుకున్నాను. రొయ్యలతో ఇలా కనుక పులావ్ ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రొయ్యల్లో నుంచి ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. అలా అయిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ అదే పాత్రలోకి నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. వీటిని నేను చాపర్లో కట్ చేశాను. ఆ తర్వాత రుచి తగినంత ఉప్పు వేయాలి. మనం రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు చూసి వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసి అంతా కూడా కలిపి కాస్త వేగిన తర్వాత చాలా వీలైనంత సన్నగా టమాటా ముక్కలు కూడా ఇలా వేస్తున్నాను. 2 టమాటాలని వేశాను. పెద్ద టమాటాలని, పండి ఉన్న టమాటాలని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అంతా కూడా కలిపి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేస్తున్నాను. ఇలా కారం కూడా వేసి అంతా కూడా కలిపి చక్కగా మగ్గించాలి. కారంలోని పచ్చి వాసన పోయి నూనె బయటికి తేలే వరకు ఉడికించాలి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల గ్రేవీ ఎక్కువ ఉంటుంది, ఎక్స్ట్రా కర్రీ కూడా అవసరం లేకుండా ఈ గ్రేవీతోనే తినేయచ్చు. ఇలా నూనె బయటికి తేలి కారంలోని పచ్చి వాసన పోయే వరకు మగ్గించిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రొయ్యల్ని చక్కగా ఫ్రై చేయాలి. ఇక్కడ ఈ రొయ్యల కూర ప్రిపేర్ అయ్యేలోపు పక్కన స్టవ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి నెయ్యిని వేశాను. ఆ తర్వాత కొంచెం నూనెను కూడా వేస్తున్నాను. నెయ్యి నూనె వేడైన తర్వాత ఓల్ బిర్యానీ మసాలా వేసేయాలి. మసాలాలు కూడా ఎక్కువ వేయట్లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలాలు వేసి ఒక పెద్ద ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయలని, ఒక టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటిని కాస్త వేయించుకోవాలి.
వీటితో పాటే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని అలాగే పుదీనాను కూడా వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వీటన్నిటిని కూడా చక్కగా వేగనివ్వాలి. పులావ్ రుచిగా రావాలి అంటే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి మూత పెట్టి వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేస్తున్నాను. నీళ్ళని ముందే కొలిచి పెట్టాను. గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ నీళ్ళ చొప్పున వేసుకోవాలి. ఈ నీళ్ళలోకే రుచి తగినంత ఉప్పును కూడా వేసేయాలి. అంతా కూడా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఎసరు బాగా తెరల కాగనివ్వాలి. ఈ నీళ్ళు మరిగేలోపు పక్కన స్టవ్ మీద ఉన్న రొయ్యల వేపుడును కూడా ఒకసారి చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేయాలి. అడుగు నుంచి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఇలా ఉంటే ఎక్స్ట్రా కూర లేకుండానే ఈ గ్రేవీతోనే చక్కగా తినేయొచ్చు. మూత పెట్టి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కూరని పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు ముందుగా నేను నానబెట్టుకున్న బియ్యం వేయాలి. అంతకంటే ముందు ఇక్కడ నేను కొంచెం గరం మసాలాని వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. ఇక్కడ నేను రోజు మనం నార్మల్గా ఇంట్లో వాడే బియ్యంతోనే ఈ పులావ్ని ప్రిపేర్ చేస్తున్నాను, బాస్మతి రైస్తో కాకుండా. కావాలి అంటే ఒకవేళ బాస్మతి రైస్తోనైనా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యం వేసి అంతా కూడా ఒకసారి కలిపి ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ మధ్యలో ఒకసారి కలిపేస్తున్నాను. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించి ఆ తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించి ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయాలి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన రొయ్యల వేపుడు ఉంది కదా, ఆ రొయ్యల వేపుడిని సగానికంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇలా వేసేసి పైనుంచి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసాము అంటే రొయ్యల పులావ్ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను కొంచెం సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసాను. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. రొయ్యల వేపుడిని అంతా కూడా వేయలేదండి, ముప్పావు వంతు వరకు పులావ్లో వేసాను, ఒక పావు వంతు వరకు పక్కన పెట్టేశాను. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పులావ్ ఇలా పొడి పొడిగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. అంతే అండి. Thank you for watching.